ఏవి సుబ్బారెడ్డిని అరెస్టు చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని అట్ల శ్రీదేవి కుటుంబ సభ్యులు ఆమరణ దీక్ష చేపట్టారు. టీడీపీ నేత ఏవి సుబ్బారెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వం తమ కుటుంబానికి న్యాయం చేయాలని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఇటీవల హత్యకు గురైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అట్ల శ్రీదేవి కుమారుడు అట్ల హర్షవర్ధన్ రెడ్డి, కూతురు రమ్య డిమాండ్ చేశారు. ఆదివారం స్థానిక శివాలయం వద్ద బాధిత కుటుంబీకులు బంధువులతో కలిసి ఆమరణ నిరాహార దీక్షలను చేపట్టారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తమ తల్లి హత్య కేసులో ఏవి సుబ్బారెడ్డి ప్రధాన ముద్దాయని, ఎక్కడో అమెరికాలో ఉండి ఇక్కడ తమ తల్లిని హత్య చేయించారని, తన తండ్రి అట్ల భాస్కర్ రెడ్డి చావు బతుకుల్లో ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మమ్మల్ని కూడా ఆయన వదలడని, తమ కుటుంబాల నడుమ గత పదహారు సంవత్సరాలుగా తగాదాలు నడుస్తున్నాయని తెలిపారు. ఏవి సుబ్బారెడ్డి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నందున పోలీసులు తమ కేసును పట్టించుకోవడం లేదని బాధిత కుటుంబీకులు ఆరోపించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తమ కుటుంబానికి అండగా నిలిచారని హర్షవర్ధన్ రెడ్డి తెలిపారు. ఏవి సుబ్బారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, తెలుగుదేశం పార్టీ నుండి ఏవి సుబ్బారెడ్డిని తక్షణమే సస్పెండ్ చేయాలని, తమకు న్యాయం జరిగేంత వరకు తన నిరాహార దీక్ష ఆపేది లేదంటూ అట్లా హర్షవర్ధన్ రెడ్డి హెచ్చరించారు. కార్యక్రమంలో వీహెచ్పీ నాయకుడు అట్లా చంద్రమోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా బాబాయ్ మీద ఒక అటాక్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మా మా- మా మమ్మీని చంపేశారు, ఏవి సుబ్బారెడ్డి అండ్ రుపిణీదేవి. ఇప్పుడు మళ్ళీ మా మీద కూడా అటాక్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఆయనేమో ఎక్కడో యూఎస్లో ఉంటాడు, అక్కడి నుంచి చేపిస్తూ ఉంటాడు ప్రతి ఒక్క పని. ఇప్పుడు వెంటనే ఆయన ఇప్పుడు సేమ్ పార్టీ ఉన్నందుకు ఆయన టీడీపీ కాబట్టి ఏవి సుబ్బారెడ్డి, అందుకే మాకు అ- అఖిల భూమా అఖిల దగ్గర నుంచి భూ మాకు సహకరించట్లేదు. సో ఆ ఏవి సుబ్బారెడ్డిని వెంటనే పార్టీ నుంచి తొలగించాలి, సస్పెండ్ చేయాలి. ఆయనకు ఆ, వె- వెంటనే సస్పెండ్ చేసి ఆయనను అరెస్ట్ చేయాలి. ఈ కుట్రలో ఆయనదే మొత్తం భాగం ఉంది. మొత్తం ఆయననే మా బాబాయ్ వాళ్ళని మ్యానిపులేట్ చేసి చంపించాడు, అది అందరికీ తెలుసు.
మాకు మాకు
మా అమ్మ ప- ఈ పార్టీ కోసం లీడర్గా చాలా కష్టపడింది. అదే ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడేమో ఆ, అసలు పా- పార్టీనే పట్టించుకోవట్లేదు.
పార్టీనే పట్టించుకోవట్లేదు మా అమ్మని.
మా అమ్మ ఇంత కష్టపడింది ఎందుకు, ఏదానికి? ఏవి సుబ్బారెడ్డి ఏమో ఇక్కడ ఇక్కడ ఈ పట్టుకోమని చెప్తేమో పోలీసులు ఏమో ఏం పట్టించుకోవట్లేదు అసలు. మేము ఈ ఈ న్యాయ పోరాటం అంతా మేము చేసేది మా మా ఇప్పుడు ఎట్లయినా మేము వదిలేస్తే ఏవి సుబ్బారెడ్డి మా మా ఇద్దరిని కూడా చంపేశాడు. మా నాన్న చావు బతుకుల్లో ఉన్నాడు. దానికి ఎవరు ఎవరు సమాధానం చెప్పేది? మాకు ప్రభుత్వం ఉందా లేదా? మా అమ్మ టీడీపీ కోసం చాలా కష్టపడింది, అది మీరు ఎవరినన్నా అడగని చెప్తారు. మేము అందుకే.